హలో అండి అందరికీ. ఈ వీడియోలో పాతకాలంలో బ్లౌజ్ మనకి టేప్ అనేది యూస్ చేయకుండా బ్లౌజ్ ఎలా కట్ టేప్ అనేది యూస్ చేయకుండా బ్లౌజ్ ఎలా కట్ చేస్తారు అనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకుందాం. క్లాత్ని అయితే ఈ విధంగా తీసుకోండి, 4 మడతలు వేసేసుకోవాలి క్లాత్ని. ఇదిగోండి ఇలాగా ఒక ఇంత మాయన, ఒక వేలు మాయన ఇలాగ ఒక గీత అయితే గీసేసుకొని ఆది బ్లౌజ్ తీసుకోండి. ఇది మీకు కరెక్ట్గా ఉన్న ఆది బ్లౌజ్ అయితే దీన్ని అయితే ఇలా తీసేసుకొని ఇలా పెట్టేసుకోండి పొడవుగా. ఈ హ్యాండ్ అయితే కరెక్ట్గా ఉందన్నారనమాట. ఇంక ఇక్కడి నుంచి ఇక్కడికి పొడవు అయితే పెట్టేస్తున్నా ఇలాగా. ఇదైతే కరెక్ట్గా ఇక్కడికి ఇక్కడికి ఈ విధంగా హ్యాండ్ అయితే ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. కరెక్ట్గా వచ్చేస్తుందండి, ఏమి ఇబ్బంది ఉండదు మనకి హ్యాండ్ అయితే. అంతే, ఇక్కడ వరకు ఇది కరెక్ట్గా అంతే. ఇలాగా చూసారా హ్యాండ్ కటింగ్ ఎంత సింపుల్గా పర్ఫెక్ట్గా అయిపోయిందో. దీన్ని అయితే మనం ఇప్పుడు లోతు అయితే తీసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇక్కడ ఒక కట్టు పెట్టేసుకోవాలి. ఇక్కడ లో కటింగ్ కాడ కూడా ఒక కటింగ్ పెట్టుకోవాలి. ఇంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఈ విధంగా చూసేసుకొని ఫస్ట్ మనము ఒక లైన్ అయితే గీసుకొని కింద పట్టీ కోసం అయితే లైన్ గీసుకోవాలి. ఇలా గీసుకోవడం వల్ల మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు బ్లౌజ్లో పొడవు అయితే ఒకసారి తీసేసుకోండి, ఎందుకంటే మీరు 4 మడతల మీద పెట్టారు అంటే హెచ్చు తగ్గులు వస్తుంది. కరెక్ట్గా హైట్ అయితే ఒకసారి చెక్ చేసేసుకొని, ఇదిగోండి హైట్ అయితే ఒకసారి అయితే చెక్ చేసేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసింది అనమాట హైట్. ఇదైతే ఒక 2 లైన్లు అయితే గీసేసుకోండి ఇలాగా. ఇలా గీసేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని ఇదిగోండి ఈ విధంగా, ఆది బ్లౌజ్ ఈ విధంగా తీసుకొని 4 మడతలు అయితే వేసుకోండి ఇలాగా. ఈ విధంగా 4 మడతలు వేసేసుకొని దీన్ని అవతల పక్కకి ఇలా కరెక్ట్గా అయితే పెట్టేసుకోవాలి. ఇలాగ ఫిట్గా లాక్కోవాలండి, ఎందుకంటే హెచ్చు తగ్గులు వచ్చాయంటే మన లూజు తేడాలు ఉంటాయి. క్లాత్ని అయితే ఈ విధంగా సదరంగా లాక్కొని ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా రావాలి. నెక్ కూడా ఈ విధంగా ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి కరెక్ట్గా వచ్చేసింది కదా. ఫస్ట్ అయితే ఇక్కడ నెక్ దగ్గర ఒక మార్క్ చేసేసుకోండి, కొంచెం పైకి ఇది ఒక మార్కింగు. తర్వాత షోల్డర్ దగ్గర ఇవ్వండి, ఇక్కడికి ఒకటి కొంచెం ఎక్కువ, ఇది కూడా సేమ్ అంతే, ఇలాగా కొంచెం ఎక్కువ, ఎందుకంటే మనం కుట్టిన తర్వాత అక్కడికి వస్తుంది కాబట్టి. 1 2 3 అయిపోయిన తర్వాత నాలుగోది ఇక్కడ, ఇది ఎక్కువ ఖర్చుకి అంతే. ఈ 4 కొలతల మీదనే బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని తీసేస్తున్నాను. ఇప్పుడు ఇలా దీన్ని అయితే ఇలాగ మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని ఇలాగ ఇలా అయితే చూసేసుకున్నాక ఇక్కడ రౌండ్ అనేది సరిపోయిందో లేదో ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి, ఇంకా కరెక్ట్గా ఉన్నట్టే లెక్క. ఇప్పుడు రౌండ్ నెక్ కాబట్టి మనకి ఇవ్వండి ఇలాగా ఒక లైన్ గీసేసుకోండి. ఇక్కడ ఎక్కడే కానీ మనం టేప్ అనేది యూస్ చేయకుండానే మనం బ్లౌజ్ అనేది కట్ చేస్తున్నాం అంతే. ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసుకోవాలి. అంతే, ఈ విధంగా కట్ చేసుకున్నాము అంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. అంతే, ఈ విధంగా ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేద్దాం. పెద్ద కష్టమే ఉండదండి, అది చాలా ఈజీగా ఉంటుంది కటింగ్. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మీకు వీలైనట్టు పక్కకి వేసుకోండి, క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసుకునే విధంగా. ఇప్పుడు ఇలా వేసుకోవాలి క్లాత్ని క్రాస్గా. ఈ కోరాస్ ఉండే వైపు అయితే వేసుకోండి ఈ విధంగా. ఇలా వేసేసుకొని ఆది బ్లౌజ్ తీసుకొని ముందు బాగాన చెస్ట్ పొడవు అయితే ఒకసారి చూసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చింది అనమాట చెస్ట్ పొడవు ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు దీన్ని ఇలాగ మలుచుకోండి. ఇలా మలుచుకొని ఒక లైన్ గీసేసుకోవాలి. ఇటు సైడ్ కూడా ఒక లైన్ అయితే గీసేసుకోవాలి. ఇక్కడ నెక్ దగ్గర కూడా ఒక లైన్ ఇలా గీసేసుకున్న తర్వాత అవుట్ సైడ్ అయితే కట్ చేసుకోవాలి.
అంతే, ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ అయితే తీసేసేయండి పక్కకి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఆది బ్లౌజ్ తీసుకొని, ఇదిగోండి ఆది బ్లౌజ్ తీసుకొని, అది ఉక్సుల పక్క కావచ్చు కాజాల పక్క కావచ్చు, మీ వీలుని బట్టి తీసుకొని మీ కటింగ్కి వీలుని బట్టి ఇదిగోండి ఇలాగా ఫ్రంట్ నెక్ అయితే కొలుచుకోండి. ముందు మెడ ఇక్కడ ఏమైనా టేప్ ఏం యూజ్ చేయట్లేదు కాబట్టి ముందర మెడ అయితే కొలుచుకోండి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చేసింది. ఇక్కడికి ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడికి ఇది వచ్చేటప్పటికి నాలుగో కాజా కాడికి ఇక్కడికి ఒక మార్క్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ మధ్యలో నుంచి ఒక లైన్ అయితే గీసేసుకోండి ఇక్కడికి. ఓకేనా? ఇటు రెండేళ్ళకి ఒక కొలత, ఇటు రెండేళ్ళకి ఒక కొలత పెట్టుకొని దీన్ని ఇందులో నుంచి కలిపేసి ఇంతే. ముందు భాగం అయితే కటింగ్ ఇంతే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చాలా అంటే చాలా ఈజీగానే మనం కట్ చేసుకోవచ్చు అండి ఫ్రంట్ పార్ట్ని దాని తగ్గట్టుగా కొలతల్ని. ఇక్కడ మనం టేప్ అనేది వాడకుండా బ్లౌజ్ అనేది కట్ చేసుకుంటున్నాం. ఇంతే. పాతకాలంలో ఈ విధంగానే బ్లౌజ్ కటింగ్ అయితే చేసేవాళ్ళు అనమాట. కానీ షేప్స్ కూడా చాలా బాగా వచ్చేటండి. ఇంతే, ఈ విధంగా మన కటింగ్కి ఈ కటింగ్కి పెద్ద తేడా ఏమి ఉండదు, కరెక్ట్గా వచ్చేస్తుంది. అంతే. ఇంకా షేప్ బెల్ట్ ఇవన్నీ అంటారా, ఈ వీటిలో ఎంతైతే ఉన్నాయో పైన కింద హాఫ్ ఇంచ్ హాఫ్ ఒక ఏలు కలుపుకుంటూ ఆ షేప్ బెల్ట్ అయితే కట్ చేసేసుకోవచ్చు. చూపిస్తాను అది కూడా. ఇలా పెట్టుకొని కింద ఒక అర ఇంచు వదులుకోవాలి, ఇక్కడ ఒక అర ఇంచు వదులుకోవాలి, ఇక్కడ ఒక అర ఇంచు, పైన ఒక అర ఇంచు. ఇంతే. ఈ విధానంగా షేప్ బెల్ట్ అనమాట. ఇప్పుడు మనం ఈ బ్లౌజ్లో ఎట్టయితే ఉందో అట్టు షేప్ బెల్ట్ అయితే తీసామండి. అందువల్ల ఏంటంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది, కస్టమర్ నుంచి ఎటువంటి కంప్లైంట్ రాదు. ఓకేనా? నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.